వాళ్ళ చిన్నాడు ద్వారా మహేష్ ద్వారా ప్రవేశం చేస్తున్నారు కాబట్టి ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు. వెరీ గుడ్, వెరీ గుడ్. నల్లచెరువు రజకుల రజకుల ఒళ్ళేకొచ్చింది, మా వానికి ఒళ్ళేకొచ్చిందబ్బా, ఒళ్ళేకొచ్చింది. ముందుగా వాడే ప్రవేశం చేస్తున్నాడు. కటికవారిపల్లి మా పిల్లలు ఒళ్ళేకొచ్చింది. కటికవారిపల్లి కటికవారిపల్లి ప్రవీణ్ ఒళ్ళేకొచ్చింది. వెరీ గుడ్, వెరీ గుడ్. సత్యముంది బ్రహ్మాండంగా ఒళ్ళేకొచ్చింది. ప్రవీణ్ కుమార్ చిన్న బాలుడు, చిన్న పిల్లోడు కాబట్టి కటికవారిపల్లి గౌరవ కార్యము
అదే వీడియో వచ్చేది వచ్చేది డూప్లికేట్ డూప్లికేట్
మహేష్ సహాయంతో కటికవారిపల్లి మహేష్ సహాయంతో కటికవారిపల్లి నిజంగా చిన్న పిల్లవాడు ఒళ్ళేకి రావడము దైవ సంకల్పము, దైవ సంకల్పము. అక్కడ గుండంలో ఉండేటువంటి వాళ్ళంతా కూడా దావ అడ్డం తీయండి, పిల్లలకు అడ్డం తీయండి, అడ్డం తీయండి, అడ్డం తీయండి, అడ్డం తీయండి. వాస్తవం వాస్తవం బ్రహ్మాండంగా ఇది కటికవారిపల్లి పీరంటే ఎప్పుడైనా కటికవారిపల్లి పీరులో సత్యముందని మరొకసారి నిరూపించినాడు కటికవారిపల్లి ప్రవీణ్. సత్యముంది, సత్యముంది. గుండంలోకి ప్రవేశిస్తున్నారు. మరి మరి కాసేపట్లో గుండంలోకి ప్రవేశిస్తారు. బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా జరుగుతోంది. కమిటీ సభ్యులు అందరికీ ధన్యవాదాలు. మా పీరు నిలబెట్టినందుకు మన పిల్లల కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. కటికవారిపల్లి కూడా గౌరవించి నిలబెట్టినందుకు వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఇలాంటి వేడుకలను కటికవారిపల్లి ప్రతి ఒక్క సంవత్సరం స్వాగతిస్తున్నారు. వెరీ గుడ్, వెరీ గుడ్. అబ్దుల్ వల్లేకొచ్చింది, వల్లేకొచ్చింది. రసగుల్ల
ఆ దండ ఎప్పుడు వేసినారు మామ? ఆ దండ ఎప్పుడు వేసినారు? ఆ దండ ఎప్పుడు వేసినారు?
సంస్కృతి సంస్కృతి నల్లచెరువులో కూడా సంస్కృతి ఉంది. రసీలమ్మ పీరు కూడా బలేకొచ్చింది బ్రహ్మాండంగా. అలాగే కంటివారిపల్లి పీరు ఎంత కంటివారిపల్లి రజితల పీరులో బ్రహ్మాండంగా వదిలేకొచ్చింది. చిన్న పిల్లవాడు
నీళ్ళు.
నీళ్ళు బాబు, నీళ్ళు కావాలి. వీడియో కూడా బాబాజీ, ఉత్తరపల్లి బాబాజీ వీడియో బాగా ఫోకస్ చేస్తున్నారు. మీరందరూ కూడా N C local news, V L R local news, Babaji local news కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రోగ్రాములు మన దేశమంతా కూడా తెలియజేయండి. మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరం ముజావర్లు కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు. ముజావర్లందరికీ కూడా ధన్యవాదాలు. నిజంగా ఈసారి మనం ఎంతసేపు ఆడతాం అనుకోండి, నిజంగానే వదిలేకొచ్చింది కాబట్టి
మొదటిగా ముజావర్లు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు నైజా కత్తితో. తర్వాత ముగ్గురు ముజావర్లు ఉన్నారు మనకి. ఈసారి వైభవంగా జరుగుతున్నటువంటి పీర్ల పండుగలో అగ్నిగుండ ప్రవేశం మరి కొద్ది నిమిషాల్లో జరుగుతుంది. కొట్టు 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 కొద్ది సహకరించండి, అగ్నిగుండానికి వెళ్ళేటట్లు చేయండి. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళండి. షబీర్, గుండం చుట్టూ జనాలు కొద్దిగా అంట సైడ్కి వెళ్ళండి దయచేసి. పీర్లు ఇంకా అగ్నిగుండ ప్రవేశం చేస్తారు కాబట్టి. షబీర్, అటువైపు నుండి వస్తారా ఫస్ట్? అటువైపు నుండినా? ఓకే, అదే అదే కొద్దిగా సైడ్ బాగున్నాడా? పోలీసు వాళ్ళు సహకరించండి. ఇంకా తొందరగా అటువైపు నుండి వస్తారు ఫస్ట్. ఇట్లా రైట్ సైడ్ నుండి తీసేయండి. ఆడ బాబ్జాన్ ఉండే దగ్గర నుండి వస్తారు ఫస్ట్. కొద్ది సహకరించండి ఆడ గుండం చుట్టూ పక్కకు పండి. జల్దీ కార్యక్రమం మరి కొద్ది నిమిషాల్లో అగ్నిగుండ ప్రవేశం కావుతుంది. పీర్లు అగ్నిగుండంలోకి ప్రవేశిస్తూనే బగబగ మండే నిప్పుల్లో ఆ స్వామివారు దిగబోతున్నారు. అనుకున్న కోరికలు నెరవేరాలన్నా కూడా ప్రతి ఒక్కరూ ఆ అగ్నిగుండంలోకి దిగవచ్చు. పక్కకి రండి, ఎదురుకుండే వాళ్ళు ఎదురుకుండే వాళ్ళు పక్కకి రండి.
అదే అదే మూడు రౌండ్లు అయిపోయినాక నిలబడతారు. పక్కన నా దయచేసి ఈ ఐదు నిమిషాలు సహకరించండి, పీర్లకు సహకరించండి అంతే. మళ్ళీ కావాలంటే ఎగురుకుందరు. ఐదు నిమిషాలు అవి మూడు చుట్లు తిరిగేది. ఐదు నిమిషాలు. అక్క ఎవరైనా కానీ ఆ ముజావర్ వెనక్కి వెళ్ళండి, బొంకుకోల దిగేవాళ్ళు వెనకాల నిలబడుకోండి, పీర్లు ఆడుంటాయి, వెనకాబడి వచ్చేయండి. వెనకాబడి అగ్నిగుండం వచ్చి వాళ్ళ అమ్మ అనమాట, పీర్ల వాళ్ళ అమ్మ ఫాతిమా అమ్మ వాళ్ళ బిడ్డలు వస్తున్నారని బయట కొంగు చాంచుకొని ఉంటుందన్నమాట. నా బిడ్డలు కాలకూడదు, నా బిడ్డలు ఈరోజు అగ్నిగుండంలోకి దిగబోతున్నారని ఆ తల్లి బిడ్డల కోసం బయట కొంగు ఉంటుంది కాబట్టి కాలుతుందా లేదా అనేది మీరు ఒక్కసారి అందరూ వెళ్ళాలి. ఒకసారి భయపడదండి, ఏమి కాదు. ఒక్కసారి నా పక్కన వినోద్ ఆ పక్కన జరుపుకో, వినోద్ ఆడ పక్కన జరుపుకో కొద్దిగా. బాబు జర్రా జర్రా పాంచ్ ఉతరనేగా జర్రా సరకాలే. ఏడ ఇద్దరు ఉన్నారు నా ఏడ ముందర బాబులు పక్కకు రా, పీర్లు వస్తాయి ఏడ నిలబడతాయి, పక్కకు రా కొద్దిగా. ముజావర్లు కోలుకుంటా ముజావర్ మొదటిగా ఫాతహాలు ఇప్పించి అక్కడ అగ్నిగుండ ప్రవేశం జరగబోతుంది. అందరికీ కనపడాలి కాబట్టి అందుకోసం ఫాతహాలు ఇప్పిస్తున్నారు. పక్కన వాళ్ళ విలేకరులకు కొద్దిగా తావు ఇవ్వండి ఫోటోలు తీసుకోవడానికి. తర్వాత అందరూ పక్కన పోండి, విలేకరులు మాత్రం ఫోటోలకి దిగండి ఇవ్వండి. ఇంకా మీ ఆండ్రాయిడ్ మొబైల్లలో విజువల్స్ తీసుకోండి, మీ ఐడీలలో పోస్ట్ చేయండి మన ఊరి పండగ అని. ఎదురుగుండలు పక్కన రండి, పీర్లు వస్తాయి. బబ్లు ఆ ముజావర్ దగ్గర కొద్ది పక్కన రండి. ఏడైనా బబ్లు దగ్గర నా పోలీసు వాళ్ళ నా ఈడ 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 మీ పక్కన రమ్మన్నా, ముందుకు వచ్చేస్తారు. ఇక్కడ అగ్నిగుండంలో దిగుతారు కాబట్టి కొద్ది పక్కకి రమ్మన్నా. అట్లా కొద్ది జరుపు, ఇంకా జరుపు, ఇంకా జరుపు. ఇక్కడ వచ్చి నిలబడతాయి పీర్లు నిలబడతాయి. అందుకోసం వాళ్ళ అమ్మ అగ్నిగుండం కాబట్టి ఫాతిమా వాళ్ళ బిడ్డల కోసం వేచి చూస్తూ ఇన్ని రోజులు జరిపిన పండగ కోసం ఆ పీర్లను తల్లి ఎదురు చూస్తూ ఇప్పుడు అగ్నిగుండ ప్రవేశం చేయబోతుంది. నా బిడ్డలు వస్తున్నారే కాలకూడదని ఆ తల్లి అగ్నిగుండం జరిగింది. ముజావర్లు దిగుతున్నారు. వెంట వెంటనే ఎవరైనా దిగొచ్చు. ఇంకా పీర్లు కూడా దిగుతున్నారు చూడండి. వచ్చేటి కొద్దిగా సర్దుకుంటాడా తమ్ముళ్ళు, కొద్ది సర్దనమాట. పీర్లు రాని పక్కకి రండి. అగ్నిగుండం చూడండి, నిప్పులు కాలుతున్న నిప్పుల్లో దిగుతున్నారు. కొద్ది పక్కకు రండి, అందరూ దిగొచ్చు. మీకు అనుకున్న కోరిక నెరవేరాలన్నా, మీకు ఏదైనా జరగాలన్నా కూడా కొద్దిగా సహకరించండి. ఆడ అగ్నిగుండం దగ్గర ఇంకా పీర్లు వస్తున్నాయి అగ్నిగుండంలోకి. వెనకలు ఎవరైనా ఉంటే వాళ్ళు సహకరించండి. ఆడ మన కమిటీ సభ్యులు దిగే వాళ్ళని దిగేటట్టు చూడండి.
ఆడ దిగే వాళ్ళని సహకరించండి. ఇంకా ఎవరైనా లేనప్పుడు ఇటువైపు నుండి వస్తారు. ఆడ దిగే వాళ్ళు దిగండి నా. మహిళలకు ఇవ్వండి ఆడ ఛాన్స్. ఆడ ఉంటే చిన్నపిల్లలు వాళ్ళకు కూడా. ఒక రౌండ్ అయిపోయింది, మూడు రౌండ్లు ఉంటాయి. మళ్ళీ అటువైపు వెళ్తారు. తర్వాత జెండా వేపమానం వరకు జల్దీ కార్యక్రమం ఉంటుంది. తర్వాత అక్కడి నుండి పీర్లు జల్దీకి బయలుదేరి అల్విదా పాడుతూ మకాన్కు చేరుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించి రెండోసారి వెళ్తున్నారు అగ్నిగుండంలోకి. ఒక్కొక్కరు ఒక్కొక్కసారికి. ఆ నేజా పంపించండి ఫస్ట్. నేజా నేజా ఆ పిల్లోని పంపించండి. నేజా పిల్లోడిని ఎవరు? దుత్త ఏడుందన్నాడా? ఎవరి దగ్గర ఉన్నదాడా? పాలు పాలున్నాయి. దుత్త ఎవరైనా తీసుకున్నాడా? చూడండి, నా పక్కకు పోన్నాడా? పీర్లు కట్టమ్మా, పక్కకు రండాడా? పక్కకు రండి. వాళ్ళు దిగని, అగ్నిగుండంలో దిగే వాళ్ళని దిగనియండి. మీరు దిగరు, వాళ్ళు దిగనీరు. బాగా సరిపోయినారు మీరు కూడా. దిగే వాళ్ళని దిగనియండి. చూడు వాళ్ళు దిగే వాళ్ళు చూడు, భక్తితో దిగుతున్నారు. దిగండి, దిగే వాళ్ళు దిగండి. కొద్దిగా పక్కకి సర్దుకోండి. దిగే వాళ్ళు దిగని. ముజావాళ్ళు చూడు ఎంత నీట్గా దిగుతున్నారు. ఆ పీర్లకు పక్కగా రండి అన్న. ఒక నిమిషం. అదే దిగు దిగు, నువ్వు దిగాలంటే దిగే. ముజార్ భాయ్ దుత్తంట తీసుకున్నావా? ఉందా? తర్వాత ఎవరైనా మీరు అనుకున్న కోరిక నెరవేరాలన్నా కూడా ఆ దుత్తలేకి మీకు తోచిన కాయిన్ అంటే రూపాయి కానీ రెండు రూపాయల బిల్లలు కానీ పక్క పక్కకి వేస్తాం, పాలు పొంగినాక వేస్తాము. మీరు ఎవరైనా ఆ పాలలోకి దుత్తలేకి వేయవచ్చు. మీరు వేయలేని వాళ్ళు మన పిల్లలు వస్తారు.